నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
పనుకున్నాను ఆయన. వెనక నుంచి మంట వచ్చింది, పైకి వచ్చిన దాకా నాకు తెలియదు సార్. నాకు జయమ్మ పైకి మంట వచ్చిన దాకా నాకు తెలియపోయింది. ఈ పక్క నుంచి మంట వచ్చేసింది. కరెంటు ఉండి పక్క చాలా నాకు. ఈ పక్క నుంచి మంట వచ్చే లోపల పక్కన అబ్బాయి ఉన్నాడు. అయ్యా అయ్యా మంట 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 చెప్పి గట్టిగా వచ్చే లోపల
ఇదేనా కాలింది? ఇంకేమైనా కాలింది ఒళ్ళు?
లేదు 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 నాయనా.
మీ ఇంట్లో నా మంట వచ్చిందా?
నా ఇంట్లో ఉన్నదే కరెక్ట్ తెలుసు. ఆమె వచ్చేటప్పుడు ఒకేసారి వచ్చేసిందని చెప్తుంది. అంటే పక్కన పక్కన నుంచి రావచ్చు. మూడో ఇల్లు ఆమెది. మధ్యలో ఇల్లు ఆమెది. అటు నుంచి మూడో ఇల్లు, ఇటు నుంచి మూడో ఇల్లు.
సరే, ఆమె పిలిచి పంపండి ఫస్ట్ ఎయిడ్ కి.
లేదా పంపుతున్నాం సార్, పంపుతున్నాం సార్.
చనిపోయిన.
ఆయన వాళ్ళ కుటుంబానికి 30,000 ఇస్తారు. గవర్నమెంట్ నుంచి 5,000 ఉందంట. దాన్ని కొద్దిగా మంత్రి నారాయణ గారు సొంత నిధులు ఇది. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీకు. గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. ఓకే, అమ్మాయి కోసం పంపించారు 30,000.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు
మనం ఎవరు ఏం చేయలేము, ఆమెకి కొద్దిగా ఘనంగా చేయు, ఆ చేసే పనులు ఘనంగా చేయండి. నెక్స్ట్ ఇంకో ఇల్లు ఎవరు?
నీ నుంచి నువ్వు ఇటు వచ్చా అన్న, నువ్వు ఇటు వచ్చే.
ఇల్లు సెకండ్ ఇల్లు ఎవరు? అమ్మాయి. ప్రభుత్వం చేస్తుంది ఇది. నారాయణ చేశారు నీకు అర్థమైందా?
4 2 3 మా ఇల్లు కాలిపోయిన వాళ్ళు.
నీకు అన్నీ చేస్తారు. అన్ని యాక్సిడెంట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం 15,000 నారాయణ గారు పంపించారు.
ఏముందిరా ఈడ?
మళ్ళా అంటే ఎప్పుడో కాదు, ఎప్పుడో చేస్తారు. నీకు ఏం చేయాలని చేస్తారు. నెల్లూరు నగరంలో బర్మాషెల్ గుంట అనే ఈ ప్లేస్లో 13 ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉంది. 30-34 సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి 15,000 రూపాయలు చొప్పున ఇప్పుడే ఇవ్వబోతున్నాము. అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక 30,000 రూపాయలు.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని బర్మాషెల్ గుంట ప్రాంతంలో ఒక హృదయ విదారక ఘటన, నిజంగా హృదయాలు కలిచివేసే ఘటన. ఫైర్ యాక్సిడెంట్ జరిగి 13 ఇళ్ళు పూర్తిగా అగ్నికి ఆహుతి అవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, ఒక దివ్యాంగురాలు, 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నికి ఆహుతి అవడం జరిగింది.
సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రాంతానికి నారాయణ గారు రావాల్సి ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్టు, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీస్ తరఫు మొత్తం చూసే ముప్పాళ్ల విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి 50,000 రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద 5 + 3 8,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తారు. వచ్చి చూసి ప్రభుత్వ పరంగా కాకుండా మరి ఇతరత్ర ఏ విధంగా చేయొచ్చు, వీరికి ఇంకా కూడా ఏ రకమైనటువంటి మానవతా దృక్పథంతో ఈ బాధితులందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చు అని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే స్పందించినటువంటి ఫైర్ అధికారులకు కావచ్చు, స్థానిక ప్రజానికం కావచ్చు, స్థానిక కార్పొరేటర్ అస్మా మైదుని కావచ్చు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా బాధాకరం, ఒక దురదృష్టమైన ఘటన జరిగింది. 52వ డివిజన్లో బారాషాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు, నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం, వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం, దాదాపు 5-6 గ్యాస్ సిలిండర్స్ పేలిపోవడం, 13 ఇళ్ళు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి, అక్కడికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది. ఇది ఇమీడియట్గా మా మంత్రివర్యులైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది. ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద 15,000 లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకొక బాధాకరం విషయం ఏంటంటే, ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక 50,000 నారాయణ సార్ ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం, గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరపున 8,000 లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి, సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు, నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పాం. ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే, ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని, నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనా పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు అనేది ఉండుంటే ఇది ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. అది నారాయణ సార్ గతంలో ఎన్నికల్లోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరినీ కూడా మంచి ఇళ్లల్లో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది ఈ ప్రాంతంలో. ఖచ్చితంగా ఆ పని సార్ చేస్తారు. 2 రోజులు అసెంబ్లీ ఉన్నందువల్ల ఇక్కడికి నారాయణ సార్ రాలేకపోయారు. కానీ ఆయన ప్రతినిధులుగా అజీజ్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు మధు, నేను కానివ్వండి, విజిత గారు కానివ్వండి, అందరం కూడా ఇమీడియట్గా తెలియగానే ఈ ప్రాంతంలో ఈ డివిజన్కి సంబంధించిన ఇక్బాల్ కానివ్వండి, అదేవిధంగా మహిళా శక్తి టీం కానీ అన్ని టీమ్స్ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అన్నీ కూడా మీరు పర్యవేక్షించడం జరిగింది. వాటి మీద ఇమీడియట్ ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా సార్ అడుగుతున్నారు ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారని. సో ఖచ్చితంగా రేపటి లోపల వీళ్ళకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ ఒక్కసారి అందరం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. 2 రోజుల తర్వాత తప్పకుండా నారాయణ గారు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మళ్ళీ చేస్తారు. ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి అందియాల్సిన ఇమీడియట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక 10 నిమిషాల్లో ఆర్డీఓ గారు వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు నిరుపేదలు బర్మసాల గుంటలో నిరుపేదలు నివసించేటటువంటి ఏరియాలో ఈరోజు ఒక 16 ఇళ్ళు దాకా కాలిపోవడం జరిగింది. 13 పూర్తిగా కాలిపోయినాయి, ఒక 3 ఇళ్ళు పాక్షికంగా కాలిపోయాయి. నిజంగా ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. వాళ్ళ కోసంగా ఈరోజు నారాయణ గారు అందుబాటులో లేనందువల్ల అజీజ్ గారిని అలాగే టీడీపీ లీడర్లు అందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పంపించడం, వాళ్ళకి అండగా నిలబడమని చెప్పి వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే ప్రభుత్వం పరంగా కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని అక్కడి నుంచే విజయవాడ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచే వీళ్ళందరితో కూడా నారాయణ గారు మాట్లాడడం, వీళ్ళకందరికీ అప్పటికప్పటికే రెస్పాండ్ అయ్యి వీళ్ళందరికీ సాయం అందించడం జరిగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి, వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించడము. అలాగే దురదృష్టం మరి బాధాకరం, ఒక పాపం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, దివ్యాంగురాలు, లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితి, లోపలున్న ఆమెని ఎవరు లోపలుందని గమనించుకోపోవడం, ఆమె చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అందించడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం చేయాలో అవన్నీ నారాయణ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే ఆయన సొంత నిధుల నుంచి సాయం చేయడంతో పాటు ఈరోజు ఎవరికైతే ఇల్లులు కాలిపోయో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరుగుతుంది. వాళ్ళకి ఆహార పానీయాలన్నీ కూడా అక్కడ అందించడం, అలాగే ఎవరికైతే ఇల్లులు లేవో ఇప్పుడు వాళ్ళకందరూ కూడా రేపు గవర్నమెంట్ తరపున నుంచి కూడా ఇల్లులు మంజూరు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు నారాయణ గారు అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి టూర్లో ఉండడం, అమరావతిని సీఎం గారు విజిట్ చేస్తున్న సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రిగా అక్కడ ఉండాల్సిన పరిస్థితితో అక్కడికి వెళ్ళడం జరిగింది. అందువల్ల ఈయన అందుబాటులో లేకపోవడం వల్ల మమ్మల్ని అందరినీ కూడా ఫోన్లు చేసి అందరినీ అర్జెంటుగా అక్కడికి వెళ్ళండి, వాళ్ళందరికీ ఆర్థిక సాయం ఆయన తరపున పంపించడం జరిగింది. అది అందరికీ కూడా మేము ఇవ్వడం జరిగింది ఇక్కడికి వచ్చి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో బర్మాషెల్గుంట ప్రాంతంలో 52వ డివిజన్ పరిధిలోకి వస్తుంది. కానీ అడ్మినిస్ట్రేషన్ మాత్రం 5వ డివిజన్లోకి వెళ్ళద్ది. కాకపోతే ఇక్కడ 52వ డివిజన్కి సంబంధించిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఇక్కడ చాలా బాధాకరం. దురదృష్టవశాత్తు ఎలక్ట్రిక్ స్టార్ట్ అయిందో లేదా ఏమో జరిగిందో తెలియదు, కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. దీంట్లో దాదాపుగా 13 ఇల్లులు 14 ఇల్లులు కాలిపోవడం జరిగింది. పూర్తిగా వాళ్ళ ఇళ్లలో సిలిండర్లు అయితే ఏమి, గుడ్డలు అయితే ఏమి పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు రాత్రిపూట బస చేసి ఉదయం పూట పనులు వెళ్ళిపోయే వాళ్ళు ఇక్కడ ఎక్కువ శాతం మంది ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఎవరు లేనందువలన మొత్తం కాలిపోవడం జరిగింది. అందులో ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి నాగలక్ష్మి, 34 సంవత్సరాల అమ్మాయి, ఆమె చనిపోవడం జరిగింది. దీనికి నారాయణ సారు మా నాయకులందరూ స్పందించి ఏదైతే ఇక్కడ త్వరగా ఏదైతే మన ఈ బూత్కి సంబంధించిన బూత్ కన్వీనర్ కానీ, బిఎల్ఏ కానీ, అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ అయితే, మహిళా శక్తి అయితే ప్రతి ఒక్కరూ వచ్చి స్పందించి ఇక్కడ నాయకులకి ఫోన్ చేయండి. వెంటనే మా నాయకులు కూడా నారాయణ సారు అందుబాటులో లేరు, అమరావతిలో ఉన్నారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా అమరావతిలో ఉన్నారు. అబ్దుల్ అజీజ్ గారు అందుబాటులో ఉన్నందువల్ల తొందరగా రావడం, అదేవిధంగా కలెక్టర్ గారు మళ్ళా సిఐ మన బాబీ సారు మొత్తం వచ్చి ఇక్కడ చూసి స్పందించి కలెక్టర్ గారు ఇమీడియట్లీగా 8,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి నిత్యావసర సరుకులు కూడా ఇస్తామని చెప్పింది. కాకపోతే నారాయణ సారు తమ సొంత నిధులతో ప్రతి ఇంటికి 15,000 రూపాయలు చొప్పున ఇప్పుడే స్పాట్లో ఇవ్వడం జరిగింది. ఏదైతే చనిపోయింది నాగలక్ష్మి కుటుంబానికి 50,000 రూపాయలు నారాయణ సారు సొంత నిధులతో ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరం ఈరోజు ఈ విధంగా జరగడం. మా నాయకులందరూ త్వరగా స్పందించి దీనికి చొరవ తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.